హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో అందమైన, ఆహ్లాదకరమైన, మైమర్పించే సుందరమైన లోకాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. గిరిపుత్రులమైన మేము అడవి తల్లిని హత్తుకొని తనిచ్చే ఫలాలను భుజిస్తూ, మన్యంలో మైమర్పించే ప్రకృతి సోయగాలతో స్నేహం చేస్తూ, ఇదిగో ఇలా రెక్కలు కట్టుకొని ఎక్కడికైనా ఎగిరిపోతూ ఉంటాం. నల్లని రహదారి, రెండు వైపులా పచ్చని ప్రకృతి అందాలు, హాయినిచ్చే కోయిల అరుపులు, కిచకిచలాడే పక్షుల అలికిడి, నాకెంతో ఇష్టమైన ఈ హాయిని వర్ణించలేకపోతున్నాను. తల్లి ఒడిలో చిన్న బిడ్డలా తండ్రి భుజాన సవారీ చేసిన రోజులు గుర్తుకొస్తున్నాయి. గిరిజనులమైన మేము మా ప్రాంతాలు అభివృద్ధి చెందలేదనే బాధ కన్నా కూడా అడవి తల్లి ప్రకృతి ఒడిలో ఉన్నామన్న సంతోషమే ఎక్కువగా ఉంటుంది. ఎటువైపు చూసినా పచ్చని చెట్లు, చల్లని గాలి, కలుషితం లేని నీరు, కల్మషం లేని ప్రజలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలానే ఉన్నాయి. ఈరోజు ప్రయాణం నాకెంతో చక్కని అనుభూతిని కలగజేస్తూ వస్తుంది. మనుషులు బాగుండాలి, పశువులు బాగుండాలి, మూగజీవులు, పక్షులు బాగుండాలి అంటే మొదట ప్రకృతి బాగుండాలి. అందరి క్షేమాన్ని కోరుకునే ప్రకృతిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనది. రహదారులు నిర్మించడానికి అన్ని ప్రభుత్వాలు కృషి చేస్తే అన్ని ప్రాంతాలు బాగుంటాయి. చాలా వరకు రోడ్డు సౌకర్యాలు లేక, వాహన సౌకర్యాలు లేక సామాన్య ప్రజలు చాలామంది, గర్భిణీ స్త్రీలు తమ నివాసాల్లోనే ఎటువంటి చికిత్సను పొందుకోలేక మరణిస్తున్నారు. ఇంకా కొన్ని ప్రాంతాలైతే ఎటువంటి అభివృద్ధిని కూడా నోచుకోలేని స్థితిలో ఉన్నాయి. అయినప్పటికీ తాము నమ్ముకున్న అడవి తల్లి మీదనే ఆధారపడి తమ జీవనాన్ని కొనసాగిస్తున్నారు మా గిరిజన పుత్రులు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని అన్యోన్య సహవాసం కలిగి ఉంటున్న మా గిరిజన పుత్రుల జీవన శైలిని, ఆచారబద్ధమైన సంస్కృతి సంప్రదాయాలను, ప్రకృతి సోయగాలను మీ ముందుకు తీసుకువచ్చే ఓ చిన్న ప్రయత్నమే. ఎవరిని కించపరచడానికి కానీ, ఎవరి మనోభావాలను దెబ్బతీయడానికి కానీ కాదు. కలకాలం హాయిగా ఉండాలి, అందరితో నవ్వుతూ ఉండాలి. వెండి బంగారములు మనతో రావు, కట్టుకున్న వస్త్రాలు మనతో రావు. భాషలు వేరైనా, ప్రాంతాలు వేరైనా మనమంతా ఒక్కటే. మతాలు వేరైనా, కులాలు వేరైనా మనలో ప్రవహించేది ఒకటే రక్తం అని అందరినీ కలుపుకుపోయే అందమైన, నిష్కళంకమైన హృదయముతో కపటం లేని ప్రేమ చూపే మా గిరిజన వాసుల మధ్యలో ఎన్నో నృత్యాలు, పద్యాలు వింటూ, చూస్తూ పరవశించిపోయిన దినాలు ఎన్నో ఉన్నాయి. చదువులు, పదవులు లేకపోయినా, కోట్ల ఆస్తులు లేకపోయినా అడవి తల్లి ఒడిలో అన్నీ ఉన్నంత హాయిగా ఉన్నాము. ఫ్రెండ్స్, మా వీడియోలు ఇప్పుడు దాకా ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఈ వీడియో పట్ల కూడా మీ అభిప్రాయాన్ని తెలియపరచండి. మీకు నచ్చినట్లయితే కనుక యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.